Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి ఒక good news. MBBS and BDS counselling వచ్చేసి ఈ నెల 16 నుంచి start అవుతుంది అని మనకు ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని కన్ఫర్మ్ చేసుకుందాం అని చెప్పేసి యూనివర్సిటీ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా అలానే చెప్పారు. ఎస్ సార్, మీరు చెప్పాలనుకుంటే చెప్పండి, బట్ 16th నుంచి కౌన్సిలింగ్ మనకు start అవబోతుంది. తెలంగాణ నీట్ విద్యార్థులకి MBBS BDS counselling ఈ మంత్ లాస్ట్ వరకు కంప్లీట్ అయిపోతుంది, 16th నుంచి start చేసి. ఓకే, విసి నందన్ కుమార్ రెడ్డి గారు ఈ మంత్ లాస్ట్ వరకల్లా కంప్లీట్ చేస్తాము అని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ప్రొవిజనల్ Merit list ఎలా వస్తుంది సార్, మేము ఎక్కడ అలర్ట్గా ఉండాలి అనేది కూడా మీకు last year provisional merit list ఎలా వచ్చిందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ. సో లాస్ట్ వరకు చూడండి. సో నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అంటే, next steps NEET Telangana from 16th MBBS BDS counselling 16th నుంచి start అవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, ఫస్ట్ ప్రొవిజనల్ Merit list ఇస్తారు. మీరు అప్లై చేసుకున్నారు కదా, మీ ప్రొవిజనల్ Merit list అని ఇస్తారు. మీ నేము, అన్ని కేటగిరీ, మీ మార్క్స్, నీట్ స్కోర్ ఎంత అని ఒక లిస్ట్ ఇస్తారు. మొత్తం తెలంగాణ స్టేట్ అందరు స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అయితే కరెక్షన్ చూసుకోవాలి మీరు. మీ నేమ్ తప్పు పడ్డా, లేదంటే ర్యాంక్ తప్పు పడ్డా, లేదంటే మీ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ పడితే ఇమ్మీడియట్గా కరెక్షన్ చేసుకోవాలి. ఓకే సార్, మా డీటెయిల్స్ అన్నీ పర్ఫెక్ట్గా కరెక్ట్ పడ్డాయి అంటే ఎనఫ్, అది మీకు ఫైనల్ మెరిట్ లిస్టే అనుకోండి. ఓకే, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఓకే, మీ నేమ్, మీ డీటెయిల్స్ రాంగ్ పడితే కరెక్షన్ చేసుకోండి, మాకు మెయిల్ పెట్టండి అని వాళ్ళు ఒక 1 or 2 days time ఇస్తారు. తర్వాత ఫైనల్ Merit list అని ఇస్తారు. 99% అదే ఉంటుంది, సేమే ఉంటుంది. ఒక కొద్ది మంది విషయంలో ఏదో అబ్నార్మల్గా చేంజ్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా మీ నేము, కేటగిరీ, మార్క్స్, ఓకే, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, చాలా important. Okay, final merit list అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఎలా ఇస్తారు? గాంధీ, ఉస్మానియా, కేఎంసి, ఈఎస్ఐసి, ఇలా అపోలో, ఇలా వరుసగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. రౌండ్ 1 ఇది తెలంగాణలో ఎలా అంటే రౌండ్ 1కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, రౌండ్ 2కి కూడా సపరేట్గా మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో అలా కాదు, వన్ టైం వెబ్ ఆప్షన్సే. మొత్తం ఒక్కటేసారి వెబ్ ఆప్షన్స్ పెట్టాలి ప్రయారిటీ వైజ్గా. ఇక first round, second round, mop up round అన్నీ వెబ్ ఆప్షన్స్ని అదే చూసుకుంటున్నారు, మళ్ళీ పెట్టే అవకాశం ఉండదు. కానీ తెలంగాణలో అలా కాదు, లాస్ట్ ఫస్ట్ రౌండ్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, మళ్ళీ మీకు సీట్ అప్గ్రేడ్ కావాలన్నా సీట్ రావాలన్నా సెకండ్ రౌండ్ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఓకే, సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాం. ఇది రౌండ్ 1ది. నెక్స్ట్ ఏమవుతుంది, సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఓకే, తర్వాత కాలేజ్ రిపోర్ట్ చేయాలి, కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఓకే, నెక్స్ట్ రౌండ్ 2లో ఎలా ఉంటుంది అంటే మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ అవన్నీ ఏమి ఉండదు. ఓకే, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఒకటేసారి ఇస్తారు. అప్పుడు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు ఈ కాలేజీలో గాంధీలో వచ్చింది, కేఎంసీలో వచ్చింది, నిజామాబాద్ మెడికల్ కాలేజ్లో వచ్చింది, రిమ్స్లో వచ్చింది, సింగరేణి ఇలా చెప్తారు కదా. నెక్స్ట్ ఏం చేస్తారు, రిపోర్ట్ చేయాలి. ఓకే, ఈ రౌండ్ 2లో అప్గ్రేడ్ కోసం రౌండ్ 1లో వచ్చిన కాలేజ్ మీకు నచ్చలేదు, మీరు ఏం చేయాలి, అప్గ్రేడ్ నాకు వేరే ఇంకొక కాలేజ్ పాసిబిలిటీ ఉంటే ఇవ్వండి అని మనం అడుగుతాం కదా, అది అప్గ్రేడ్ అంటాం. నెక్స్ట్ రౌండ్ 1లో రాలేదు, వాళ్ళకి కొత్తగా రావచ్చు అనమాట. బోత్ పాసిబిలిటీస్ ఉంటుంది రౌండ్ 2లో. ఇది ప్రొసీజర్. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇస్తాం చూడండి. From 16th counselling start, from 16th onwards counselling start అవుతుంది ఫ్రమ్ 16th. Okay, 15th రోజు జనరల్ మెరిట్ లిస్ట్ మేము వెబ్సైట్లో పెడతామని చెప్తున్నారు వాళ్ళు. 15th రోజు మేము మెరిట్ లిస్ట్ని వెబ్సైట్లో పెడతాము అని చెప్తున్నారు. Next round 1 17th 19th web options ఇచ్చుకోవచ్చు అని చెప్తున్నారు, 17th to 19th. అయితే నా ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు ఇంకొక వర్డ్ కూడా అన్నారు, కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు, మీరైనా కాల్ చేయొచ్చండి, యూనివర్సిటీ వాళ్ళు కాల్ చేస్తే మంచిగా రెస్పాండ్ అవుతారు, ఏం టెన్షన్ లేదు. ఓకే, వాళ్ళు ఏమన్నారు అంటే 17th to 19th web options పెట్టుకోవాలి అని అంటే 17th కంటే ముందే ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టాలి. ఫైనల్ మెరిట్ లిస్ట్ అంటే ఇది 15th 16th final merit list అంటే మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇంకా ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రావాలి, తర్వాత కరెక్షన్స్ ఉంటాయి కదా. ఇక్కడ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత 1 or 2 days time ఇస్తారు కరెక్షన్కి. Next final merit list, final merit list పెట్టిన తర్వాత వెబ్ ఆప్షన్స్ అనమాట. ఓకే, సో కాబట్టి మనకు provisional merit list 1 day 2 days ముందే రావచ్చు. అది చూసి గ్రీవెన్సెస్ ఇది అని మనం వాళ్ళకు మా మిస్టేక్స్ ఇలా ఉందని కరెక్షన్ వాళ్ళకు మెయిల్ పెట్టొచ్చు. అవి కరెక్షన్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. Next 17th to 19th web options. Sir 17th, 18th, 19th 3 days ఇస్తున్నారా సార్ అంటే కొంచెం తక్కువ ఇస్తున్నారు టైం ఇక్కడ. ఓకే, లాస్ట్ ఇయర్ అక్కడ కంపేర్ చేస్తే 17th 19th web options. Okay, web options ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, మీకు మార్క్స్ రావడము, గుడ్ రిజల్ట్ రావడం ఒక ఎత్తు, మీకు మంచి మార్క్స్ వచ్చినాయి. ఓకే, మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, టాప్ కాలేజ్ రావాల్సింది. మీరు బై మిస్టేక్లో నార్మల్ కాలేజీని పైన పెట్టారనుకోండి, మీకు నార్మల్ కాలేజే అలాట్ చేస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, వెబ్ ఆప్షన్స్ ఎందుకంటే మీరు రిక్వెస్ట్ చేస్తున్నట్లు అనమాట, నాకు ఈ కాలేజ్ ఇవ్వండి, ఇది రాకపోతే ఇది ఇవ్వండి, ఇది రాకపోతే ఇది ఇవ్వండి అని అడుగుతున్నట్లు అనమాట. మీరు పొరపాటున నార్మల్ కాలేజీని ఇవ్వండి అని ఫస్ట్ పెడితే ఆటోమేటిక్గా మీకు నార్మల్ కాలేజీ అలర్ట్ అయిపోతుంది.
అందుకని మీకు మార్క్స్ ఎంతనన్నా రాని, 2 లక్షలన్నా రాని, 3 లక్షలన్నా రాని, 350 మార్కులు రాని, 330 మార్కులు రాని, నాకు గాంధీ ఇవ్వండి, నాకు ఉస్మానియా ఇవ్వండి, నాకు కేఎంసీ ఇవ్వండి అని మనం అలా ప్రయారిటీ ఆర్డర్ అలా ఇవ్వాలన్నమాట. అలా ఇస్తే వాళ్ళు చూసుకుంటూ వస్తారు పైనుండి, ఏది పాసిబిలిటీ అయితే అది ఇస్తారు. ఇక్కడికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ 20 to 24 report చేస్తారు. 20 to 24 కాలేజీలో రిపోర్ట్ చేయడానికి అవకాశం ఈ మంతే, ఇదంతా September. Next round 2 26 to 28 web options, 26, 27, 28 మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. ఒకవేళ మనం అబ్నార్మల్గా చేంజ్ చేస్తే చెప్పలేము, లైక్ ఆంధ్రప్రదేశ్ లాగా, కానీ రౌండ్ 2 కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని చెప్తారు. ఓకే, అయితే 29th రోజు రిపోర్ట్ చేయమని చెప్తారు. 29th రోజు వెళ్ళి రిపోర్ట్ చేయాలని చెప్తారు. సో చాలా క్లారిటీ ఉండండి. మీరు కాలేజ్ వచ్చిన తర్వాత డైలమా ఉండొద్దు. మీరు వెబ్ ఆప్షన్స్ పెడతారు కదా, అన్ని కాలేజెస్ పెడతారు కదా, కాలేజీలో సీట్ వచ్చిన వెంటనే మేము జాయిన్ అయిపోతాము, మేము అనుకున్నదే వచ్చింది, లేదా మేము అడ్జస్ట్ ఈ కాలేజ్ వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాము అని అనుకున్నాము అని ప్రిపేర్ అయ్యి ఉండండి. ఓకే, మిమ్మల్ని మీరు కాంప్లికేట్ చేసుకోకండి. ఓకే, నా వైపు నుండి కూడా నేను ఆర్డర్ ఈరోజు ఖచ్చితంగా ఎంత నైట్ ఎంతైనా నేను ఒక ఆర్డర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ వెబ్ ఆప్షన్స్ మాత్రం ఫైనల్గా మీరు డిసైడ్ చేసి పెట్టుకోవాలి ఇది. ఓకే, నా వైపు నుండి రిఫరెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఇస్తాను మీకు ఆర్డర్, గాంధీ, ఉస్మానియా ఇలా. ఓకే, ర్యాంక్ వైజ్గా. నెక్స్ట్ మాపప్ రౌండ్. ఏమైనా సీట్లు మిగిలితే మాపప్ రౌండ్ అంటే మొత్తం వాష్అవుట్ క్లీన్ చేయడం మొత్తం, ఇక ఏమన్నా మిగిలితే థర్డ్ రౌండ్ అంటాం, ఇది మాపప్ రౌండ్. నెక్స్ట్ యాక్చువల్గా ఫస్ట్ రౌండ్లోనే మ్యాక్సిమం ఫిల్ అయిపోతాయి ఇప్పుడు, ఎందుకంటే all India quota second round చాలా క్లారిటీ వచ్చేసింది ఆల్ ఇండియా కోటా మీద. ఓకే, ఆల్రెడీ రౌండ్ 2ది నడుస్తుంది, మీకు వస్తుందా రాదా, ఎలా ఉంది కాంపిటీషన్ అనేది మీకు కొంత ఐడియా వచ్చేసింది. సో ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లోనే మ్యాక్సిమం అయిపోతే, ఒకవేళ మిగిలితే mop up round. This month 30, ఈ మంత్ 30 వరకు ఆల్ రౌండ్స్ను కంప్లీట్ చేస్తామని విసి నందన్ కుమార్ రెడ్డి గారు, వైస్ ఛాన్సలర్ నందన్ కుమార్ రెడ్డి సార్ గారు చెప్పారు. ఓకే, సో ఏదేమైనా సరే ఈ మంత్ 30 వరకు అలా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ if seats ఒకవేళ మాపప్ రౌండ్ తర్వాత కూడా మిగిలినాయి అనుకుందాం, ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలో లాస్ట్లో వచ్చి అక్కడికి రిపోర్ట్ చేసినప్పుడు ఇక్కడ ఏమైనా మిగిలినాయి అనుకుందాం, అప్పుడు ఏం చేస్తారు అంటే స్ట్రే వేకెన్సీ రౌండ్ను కూడా కండక్ట్ చేస్తారు. 99% మొత్తం సీట్స్ ఫిల్ 100% మొత్తం సీట్స్ ఫిల్ చేస్తారు స్ట్రే వేకెన్సీ రౌండ్. ప్రతి దాంట్లో మెరిటే చూస్తారు. నీకు సీట్లు 3 మిగిలాయి, ఒక 30 మంది కాంపిటీషన్ ఉన్నారు, ఈ 3 సీట్లు ఎవరికి ఇస్తారంటే ఆ 30లో టాప్ ర్యాంక్ ఎవరికి వచ్చిందే చూస్తారనమాట. ప్రతి దాంట్లో మెరిటే, మార్కులు మంచిగా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఓకే, అలా అనమాట. Even including stray vacancy round also.
ఇలా చూస్తారు. ఈవెన్ మేనేజ్మెంట్ కూడా మెరిట్ ప్రకారమే ఇస్తారు. మేనేజ్మెంట్ కోటా సీట్స్ కూడా నేను ఒక 10 లక్షలు ఎక్కిస్తా నాకు సీట్ ఇవ్వండి అనే సిచ్యువేషన్ ఉండదు. మేనేజ్మెంట్ కోసం ఒక 5 సీట్లు ఉన్నాయి, 50 మంది అప్లై చేసుకున్నారు మేనేజ్మెంట్ కోటాకి. ఫస్ట్ టాప్ వచ్చిన మార్క్ వచ్చిన వాళ్ళకే ఇస్తారు. సో మేనేజ్మెంట్ కానీ కన్వీనర్ కోటా ఏ కానీ అన్నీ merit based, stray vacancy round కానీ ఎనీథింగ్. ఇది total information. So final conclusion ఏంటి అంటే మనకు ఇంకా start అవ్వబోతుంది. ఓకే, 16th నుంచి start అవబోతుంది. అంత లోపలనే ఈ రోజు ఆ రేపు ఎల్లుండి ప్రొవిజనల్ లిస్ట్ కూడా ఇమ్మీడియట్గా పెట్టేస్తారు వాళ్ళ వెబ్సైట్లో. అది పెట్టిన వెంటనే నేను వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, సార్ ఎలా ఇస్తారు సార్ ప్రొవిజనల్ మెరిట్ లిస్టు అంటారు కదా, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇది లాస్ట్ ఇయర్ది చూడండి. 2024-25 under competent authority quota provisional merit list of applied candidates after verification of uploaded certificates. మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారు కదా, వెరిఫికేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు ప్రొవిజనల్ లిస్ట్ ఇస్తారు కదా, అలా ఇస్తారనమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, any grievances with regard to the merit list category can be brought to the notice immediately to the mail ID. ఈ మెయిల్ ఐడి ఇలా ఇస్తారనమాట. మెయిల్ ఐడి ఇచ్చి ఒక డేట్ చెప్తారు. లాస్ట్ ఇయర్ కూడా September 25 చూడండి, September 25 5 PM లోపల మాకు మెయిల్ పెట్టండి, మీదేమైనా మిస్టేక్ ఉంటే అని ఇలా పెడతారనమాట. సేమ్ ఇలానే వస్తుంది. Okay, documents in support of grievances shall be uploaded mail along with the grievances on or before 5 PM 25 September 2024. అంటే మీరు ఒకటి మాది మిస్టేక్ పడ్డది అన్నప్పుడు వాళ్ళకు ఒక ప్రూఫ్ కూడా పంపించాలి. నా క్యాస్ట్ మిస్టేక్ పడ్డది సార్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పంపాలన్నమాట, అప్లోడ్ చేయాలి ఈ మెయిల్ ఐడికి. Any grievances or claims after 5 PM 25 September 2024 will not be consider. Time అయిపోయినాక పంపిస్తుంటే వాళ్ళు కన్సిడర్ చెయ్యరు. ఆంధ్రప్రదేశ్లో ఇలానే ఒక స్టూడెంట్ కరెక్షన్ చేసుకోలేదు, తీరా చూస్తే ఫస్ట్ రౌండ్లో రిజల్ట్ రాలేదు, అసలు నేమే లేదు. తీరా మార్క్స్ వస్తే 440 ఉన్నాయి, రిజర్వేషన్ వచ్చేసి ఎస్సీ రిజర్వేషన్ ఉంది. ఓకే, ఎంత ఘోరంగా మిస్టేక్ జరిగిపోయింది చూడండి. ఓకే, వాళ్ళు ఫైట్ చేస్తున్నారు ఇప్పుడు. Next, final merit list will be notified after consideration of grievances. అంటే దీని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తాము అని చెప్తున్నారు అనమాట. మీకు ఇచ్చిన డీటెయిల్స్లో ఇక్కడ చూడండి, రూల్ నెంబర్ ఇస్తారు, ఇది చూసుకోవాలి ఫస్ట్ కరెక్ట్ ఉందా లేదా. ర్యాంక్, మీ ర్యాంక్ స్కోర్ 710, లాస్ట్ టైం చూడండి 710 వచ్చింది, 219 ర్యాంక్. ఈసారి 710 కాదు 685కే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. లాస్ట్ టైం 710 మార్క్స్, ఇది లాస్ట్ తెలంగాణది Kaloji Narayana Rao university, 710 marks 219 rank. NCC grace marks అని ఇస్తారు, ఫైనల్ స్కోర్ ఆఫ్టర్ గ్రేస్ అంటే ఎన్సీసీ యాడ్ చేస్తారనమాట. ఓకే, ఇక్కడ నేమ్, ఈ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి మీ కరెక్ట్గా. Gender, okay, male female, category ST SC BC, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్, మైనారిటీ ఉంటే మైనారిటీ, ఎంఎస్ఎం అలా ఇస్తారనమాట. సరే, ఈ ఎన్సీసీ గ్రేస్ మార్క్స్ ఏంది అంటే చూపిస్తా ఒకసారి ఎలా ఉంటుందంటే ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఎన్సీసీ గ్రేస్ మార్క్స్ అని ఇక్కడ కలిపారనమాట మార్క్స్. ఈ నీట్ స్కోర్కి ఇవి కలిపి 640 మార్క్స్ వచ్చాయి NEET score. NCC grace marks ఇక్కడ 19.2, ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకొని చెప్తున్నా. ఓకే, ఇక్కడ ఫైనల్ స్కోర్ ఎంత వచ్చింది? 659.2 అనమాట. చూడండి, వచ్చిన మార్క్స్ ఏమో 640, ఎన్సీసీ కలిపేసరికి మార్క్స్ వచ్చేసరికి ఒక్కసారిగా 659.2 అనమాట. రిజర్వేషన్, ఎన్సీసీ రిజర్వేషన్ ద్వారా. సో ఇక్కడ నేమ్ ఇస్తారు, జెండర్, కేటగిరీ, ఇవి చూసుకోవాలి. డీటెయిల్స్ చాలా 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 జాగ్రత్తగా చూసుకోండి, ఒకటికి 2-3 సార్లు చూసుకోండి. ఓకే, చూసుకొని మీకు కన్క్లూజన్ వస్తుంది కదా, ఇలా అనమాట. లిస్ట్ మొత్తం ఇలా ఇస్తారు. ఓకే, మీకు అన్ని డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయి అంటే నో ఇష్యూ, మీరు అప్లై చేసుకోవచ్చు, ఏది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒకరు ఇచ్చారు చూడండి, 614 మార్క్స్ వచ్చాయి, ఎన్సీసీ గ్రేస్ మార్క్స్ యాడ్ చేసేసరికి 632.42 టోటల్గా. ఓకే, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఎస్ are no అని వస్తుంది. ఓకే, ఇలా రిజర్వేషన్ అన్నీ మీరు చూసుకోవాలి. ఓకే, లిస్ట్ వచ్చిన వెంటనే నేను మళ్ళీ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇదండి ఈరోజు video. Okay, next web options ఎలా ఇచ్చుకోవాలి, ప్రయారిటీ ఆర్డర్, సో ఎక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పాయింట్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్జెక్ట్ వీడియోస్ కోసం సజెస్ట్ చేయండి జూనియర్స్కి. Thank you for watching. All the very best my dear students. Within 2-3 days లోపల start అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.